మేనిఫెస్టోలో ఇచ్చిన మాటకు ఈరోజు ఉచిత ఇసుక విధానాన్ని నారా చంద్రబాబు నాయుడు అమలు చేయడంతో మంగళగిరి హుస్సేన్ కట్ట వద్ద జనసేన పార్టీ మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు గారు మరియు జనసేన పార్టీ ఎంటీఎంసీ అధ్యక్షులు మునగపాటి వెంకట మారుతీరావు గారు మరియు ఎన్డీఏ కూటమి నాయకులు భవన కార్మికులతో కలిసి సంతోషాన్ని వ్యక్తం చేస్తూ కేక్ కట్ చేశారు. అనంతరం ఎన్డీఏ కూటమి నాయకులు మాట్లాడారు. ఏపీ ప్రభుత్వం ఉచిత ఇసుక పాలసీ తీసుకురావడం అభినందనీయమని, ఇసుకపై ఆధారపడ్డ ఎంతో మంది కార్మికుల జీవితాల్లో ఈరోజు ఎన్డీఏ కూటమి కార్మికుల జీవితాల్లో వెలుగు నింపిందని తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. అధికారాన్ని చేపట్టిన ముప్పై రోజుల్లో ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేయడంతో కార్మికుల జీవితాల్లో వెలుగు నింపిందని, గత ప్రభుత్వ హయాంలో ఇసుక అమలుపై అవలంబించిన విధానాల వల్ల కార్మికుల జీవితాలు రోడ్డున పడ్డాయని ఆరోపించారు. గత ప్రభుత్వం ఇసుకపై అవలంబించిన విధానాలతో రాష్ట్రంలోని భవన నిర్మాణ కార్మికుల జీవితాలు రోడ్డున పడ్డాయని మండిపడ్డారు. ఎన్డీఏ కూటమి పరిపాలనలో రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది అనడంలో ఎలాంటి సందేహం లేదని స్పష్టం చేశారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి బీజేపీ పార్టీ, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి. వర్కర్స్ వర్కర్స్ అదిగోండి వర్కర్స్ పెట్టి అన్నారా? రాష్ట్రంలో వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం. మన మంగళగిరి.
ఈ రోజున మా ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదైతే ఆ రోజున ఎలక్షన్లో దాదాపు ఐదు సంవత్సరాల నుంచి ఇసుక పాలసీ వల్ల ఈ వైసీపీ చేసిన దౌర్జన్యాలు, ఈ ఇసుక మీద ఒక ఖనిజంలాగా వాళ్ళు ఆదాయ వనరులాగా వాడుకొని ప్రజల్ని, భవన నిర్మాణ కార్మికుల్ని రోడ్డును పడేయటం, గత ప్రభుత్వంలో గత అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఆ రోజున ఇసుక ఫ్రీ విధానాన్ని ప్రవేశపెట్టినప్పుడు భవన నిర్మాణ కార్మికులంతా కూడా ఆ రోజున ఎంతో హర్షించారు. అందరికి కూడా పనులు ఉన్నాయి. ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇసుకను కూడా వ్యాపారంలాగా చేసేసి భవన నిర్మాణ కార్మికుల్ని ఆ రోజున ఐదు సంవత్సరాలు రోడ్డును పడేసిన పరిస్థితి. ఇదంతా గమనించి మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ రోజున భవన నిర్మాణ కార్మికులకు అండగా లాంగ్ మార్చ్ కార్యక్రమం రెండు వేల ఇరవైలో లాంగ్ మార్చ్ కార్యక్రమం వైజాగ్లో పెట్టి భవన నిర్మాణ కార్మికులు మేము అండగా ఉంటామని చెప్పి ఆ రోజున డొక్కా సీతమ్మ కల అన్నదాన సత్రాలాగా ఆ రోజున రాష్ట్రం అంతా ఏర్పాటు చేసిన పరిస్థితి. ఇదంతా చూసి ఉమ్మడి ప్రభుత్వంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల అనుభవంతో ఆయన ఒక మంచి ప్రణాళిక చేశారో దానికి పవన్ కళ్యాణ్ గారు అండగా ఉండి భవన నిర్మాణ కార్మికులకు మనం అండగా ఉండాలని చెప్పి ఈ ఇసుకని ఫ్రీగా చేయాలని చెప్పి మా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దానికి మాట తప్పుకోకుండా వచ్చిన నెలలోపే ఆ ఇసుకని ఫ్రీ చేయటం ఈ రోజున మంగళగిరిలో హుసేన్గఢ్ దగ్గర భవన నిర్మాణ కార్మికులంతా కూడా చాలా హర్షాతిరేకాలు వచ్చే వ్యక్తపరుస్తూ కేకులు కట్ చేసి మా మా చాలా మద్దతు, పూర్తి మద్దతు, మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఈ రోజున అన్న మాట ప్రకారం ఏదైతే Telugu Desam party, Janasena party, BJP party ఏదైతే మేనిఫెస్టోలు పెట్టారో ఇసుకని ఫ్రీ చేద్దాం అని దానికి మాట తప్పకుండా ఇసుకని ఫ్రీ చేసి చూపించడం ఈ రోజున జరిగింది. నిజంగా ఇదొక శుభ పరిణామం. దేనికంటే ఎంతోమంది బిల్డర్లు, భవన నిర్మాణ కార్మికులు, దీని మీద ఆధారపడిన దాదాపు వంద వ్యవస్థలు అన్నీ కూడా ఐదు సంవత్సరాలు మూలపడిపోయిన పరిస్థితి. నిజంగా అదే అభివృద్ధి, సంక్షేమం, సంక్షేమంతో పాటు అభివృద్ధి చేయటం అంటే ఇదే ఇదే కారణం. ఇది ఇసుక ఫ్రీ చేయడంతో రకరకాల అభివృద్ధికి రాజధాని ప్రాంతంలో మనం చూస్తూ ఉంటామని చెప్పి ఈ సందర్భం తెలియజేసుకుంటూ ఆ భవన నిర్మాణ కార్మికులు ప్రతిసారి కూడా మా ఎన్డీఏ గవర్నమెంట్ పూర్తి అండదండలు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా.